పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకి స్వాతంత్రం వచ్చిన దినంగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ఆ స్వాతంత్రాన్ని మనం పొందాము అంటే దానికి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగఫలం. మనం ఈరోజు అనుభవిస్తున్న ఆ స్వాతంత్రాన్ని వాళ్ళు తీసుకొచ్చారు అంటే అది వాళ్ళ యొక్క కృషే. ఈరోజు భారతదేశంలో మనం ఉంటున్నాము అన్నా, ఎంతో స్వేచ్ఛగా ఎక్కడికి కావాలంటే అక్కడికి సంచరిస్తున్నాము అన్నా, ఏ మతం కావాలంటే ఆ మతాన్ని మనం ఆ మతంలో మనం ఉంటున్నాం అన్నా సరే దానికి గర్వకారణం భారతదేశం. భారతదేశం మన అందరిది. ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని ప్రాంతాలు, ఇన్ని భాషలు, ఇన్ని ఇంత సంస్కృతి కలిగిన ఏకైక దేశం, గర్వపడేలా చెప్పుకునే దేశం నా భారతదేశం. ఈ భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. అలాగే ఈ VSB ఛానల్ ప్రేక్షకులు అందరికీ మరియు నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, RAJAHMUNDRY పెద్దలకు, ఈ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ డెబ్భై ఐదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.